Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప అవకాశమును బట్టి, సమయాన్ని బట్టి మనమందరము కూడా ఎంతో సంతోషిస్తూ ప్రభు సన్నిధిలో దేవుని యొక్క నామమును స్తుతించే వారంగా, దేవుని యొక్క నామమును ఘనపరిచే వారంగా ఉందాము. మరి మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థనా అంశం గురించి మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా మీకు ఏమన్నా ప్రార్థనా అవసరతలు ఉన్న ఎడల స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియచేసిన ఎడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయ్యుండి నడిపించునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధులుగా ఉండి ఏదో సాధించాలని, ఎంతో సంపాదించాలని, ఎన్నో కూడబెట్టుకోవాలని ఎంతగానో తాపత్రయపడతారు కదండి. కానీ కొన్ని కొన్నిసార్లు మనము చేసే ప్రయాస అనేది వ్యర్థమైపోతుంది. ఒకవేళ మనం ఎంత ప్రయాసపడినా కూడా అది ఆ యొక్క కార్యము జీవితాలలో జరగవచ్చు, జరగకపోవచ్చు. మన యొక్క సొంత ప్రయాసతో ఈ లోకంలో కనుక ఫలితము ఆశిస్తే ఆ ఫలితం అనేది మనకి ఒక్కొక్కసారి రాకపోవచ్చండి. కానీ మనము ప్రభువునందు మనం పడుతున్న ప్రయాస మాత్రము ఎప్పటికీ కూడా వ్యర్థము కాదు. దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది కదా, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ఆయన మాట్లాడుతున్నాడండి. మరి ఈలోక ప్రయాస వ్యర్థము, కానీ దేవుని కొరకు గనక నువ్వు ప్రయాసపడితే అది ఎన్నటికీ కూడా వ్యర్థము కాదు. నీ జీవితంలో గొప్ప మేలులను, ఆశీర్వాదములను తెచ్చిపెడుతుందండి. మరి ఇశ్రాయేలీయుల ప్రజలు మోషే నడిపించిన మార్గంలో నడిచినప్పటికీ శ్రమ కలిగినప్పుడు వాళ్ళు ఎంతగానో సనిగారు, గొనిగారండి. ఎర్ర సముద్రం వద్ద సనిగారు, మరి వారి ఆహారం కొరకు సనిగారు, నీళ్ల కొరకు సనిగారు. మరి వాళ్ళు భయపడినప్పుడు మనం ఇంత ప్రయాసపడుతున్నాము, మనము చేరుకోగలమా లేదా అని చెప్పి ఎన్నో మారులు అపనమ్మిక కలిగి, అవిశ్వాసము కలిగి ఇశ్రాయేలు ప్రజలు మోషేను దూషించారు. మరి మోషేకి వ్యతిరేకంగా నిలబడ్డారు కదా. వాళ్ళు ఎంతలా మోషేని దూషించినా, ఎంతలా సనుక్కున్నా కూడా మోషే వారి కొరకు ప్రార్థన చేస్తే వారు పడుతున్న ఆ ప్రయాసనంతటినీ కూడా దేవుడు తొలగించలేదా? అవును, తొలగించాడు కదా.
వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ప్రభువునందు ప్రయాస ఎప్పటికీ కూడా వ్యర్థము కాదని. మరి మీరు కూడా మరి ఇన్ని రోజులు నా యొక్క ప్రార్థనకు ఫలితం రావటం లేదు, నా యొక్క శ్రమలు పోతాయా, నా జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయా, నా బిడ్డల జీవితాలలో మేలులు జరుగుతాయా, నా కుటుంబము నా యొక్క బ్రతుకు మారుతుందా, నేను ఎదుర్కొంటున్న ఈ యొక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి నేను విడుదల పొందుకుంటానా, జయము పొందుకుంటానా అని చెప్పి ఆలోచన చేస్తూ బాధపడుతూ దిగులు చెందుతున్నావా? అయితే మనము దేవుని మీద ఆధారపడటం నేర్చుకోగలిగితే ఆయన ఖచ్చితంగా కార్యము జరిగిస్తాడండి. ఆయన మీద కాకుండా మనుషుల మీద ఆధారపడుతూ మరి మనం ఎంతలా చేసినా సరే ఆ యొక్క కార్యం అనేది జరగదు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి, ప్రతి ఒక్క బాధలో నుంచి, దుఃఖములో నుంచి, శ్రమలలో నుంచి నీకు విడుదల కావాలి అంటే నువ్వు ఆధారపడవలసింది దేవుని మీద. ఎప్పుడైతే మనము దేవుని మీద ఆధారపడటం నేర్చుకుంటామో, మీరు ఏ విషయం గురించి అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ విషయంలో దేవాది దేవుడు మీ పట్ల గొప్ప కార్యము జరిగిస్తాడు. మీరు ఏ విషయం గురించి అయితే ప్రార్థన చేస్తున్నారో, ఏ శ్రమలో, ఏ ఇరుకులో, ఇబ్బందులో ఉండి దేవునికి మొరుపెడుతున్నారో, మీరు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క బాధలో నుంచి, ప్రతి ఒక్క శ్రమలో నుంచి విడుదలను మీరు పొందుకుంటారండి. ఎందుకంటే మన దేవుడు సహాయకుడిగా ఉన్నాడు, సహాయం చేసే దేవుడు. కానీ ఆయన తన యొక్క కార్యము జరిగించే అంతవరకు మనము విశ్వాసముతో, ఓపికతో ఎదురు చూడాలి. ఎప్పుడైతే మనము విశ్వాసము కలిగి ఓర్పుతో, సహనముతో ప్రభు సన్నిధిలో ఎదురు చూస్తామో, తగిన కాలంలో ఆ సమయం వచ్చినప్పుడు దేవాతి దేవుడు మన పట్ల గొప్ప కార్యము జరిగిస్తాడు. అది మనం మన యొక్క జీవితాలలో చూడగలుగుతామండి. అది ఏ విషయాలైనా కావచ్చు, పరిచర్య అన్నిటిలో కూడా మనం విశ్వాసంతో ఉంటే, అది నీ కుటుంబంలో ఎదురవుతున్న శ్రమలే కావచ్చు, నీ బిడ్డల జీవితాలలో మేలులే కావచ్చు, లేకపోతే చదువుకుంటున్న నీ బిడ్డల చదువు విషయాలలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, గర్భఫలాల విషయాల్లో కావచ్చు, మరి వివాహ విషయాల్లో కావచ్చు, అది ఎలాంటి విషయమైనా సరే కార్యము చూడాలి అంటే విశ్వాసముతో తగిన సమయము కొరకు ప్రభు సన్నిధిలో మనము కనిపెట్టాలి. ఎప్పుడైతే అలాగ ఉంటామో మన యొక్క ప్రయాస అనేది ఎప్పటికీ కూడా వ్యర్థము కాదండి. ఆయన కార్యము సఫలము చేసే వరకు కూడా మనము ఎదురు చూద్దాం, భయపడవద్దు. మనం ఆరాధిస్తుంది అసాధ్యాలను కూడా సాధ్యము చేయగల దేవుణ్ణి. ఆయన ఎప్పటికీ కూడా మనలను సిగ్గుపడనీయడు. కనుక ప్రభు సన్నిధిలో మనము ఎప్పుడు కూడా ఆసక్తి కలిగి అపనమ్మిక, అవిశ్వాసము అనేది లేకుండా ప్రభు సన్నిధిలో ఎదురు చూద్దాం. మనం కోరుకున్న దానికన్నా కూడా రెండంతల ఆశీర్వాదములను, దీవెనలను, కృపలను పొందుకుందామండి. కాబట్టి ఆయన సన్నిధిలో మనం పడుతున్న ఈ ప్రయాస, మనం కారుస్తున్న కన్నీరు ఎప్పటికీ కూడా వ్యర్థము కాదని గ్రహించి ఆయన ఇచ్చే మేలుల కొరకు, ఆశీర్వాదాల కొరకు ఎదురు చూద్దాము.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన నామమునకై స్తోత్రములు చెల్లిస్తాం. అవునయ్యా, మీ యందు పడుతున్న ప్రయాస ఎప్పటికీ కూడా వ్యర్థము కాదు తండ్రి. నీ బిడ్డలు ఏ విషయం గురించి అయితే మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రయాసపడుతున్నారో దేవా, వారి జీవితాల్లో ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుంచి మీరు విడుదల జయమును అనుగ్రహించమని వేడుకుంటున్నాం. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి జయమును దయచేయండి. ముట్టి స్వస్థపరిచి విడుదల మీరు అనుగ్రహించండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో నుంచి విడుదల మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానమును, తెలివిని, వివేచనను మీరు దయచేయండి. మీ కృప తోడించండి, నడిపించండి, బలపరచండి దేవా. వ్యాపారాలు చేస్తున్న వారు ఉన్నారు తండ్రి, వారి వ్యాపారాలలో వృద్ధిని, అభివృద్ధిని మీరు అనుగ్రహించండి. ఉద్యోగాలలో మీరు తోడుండండి. వివాహం అన్ని విషయాల కన్నా ఘనమైనది అంటున్నావయ్యా. బిడ్డల పట్ల నూతన కార్యము జరిగించండి. గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు తండ్రి, వారి జీవితాలలో గొప్ప మేలులను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలు ఎదుర్కొంటున్న భారం ఎలాంటిదైనా సరే నా తండ్రి, ఆ భారాన్నంతటిని కూడా తీసివేసి కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానంను, కృపను దయచేసి మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టుకోమని వేడుకుంటున్నాం. మార్పు లేని వారికి మార్పు, రక్షణ, విడుదల మీరు అనుగ్రహించి మా దేశాన్ని నా తండ్రి నా సమృద్ధిని మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మార్పు పొంది నిజరక్షకుడు మీరే అని తెలుసుకునే వాక్యంను అనుగ్రహించి అట్టి మనస్సును దయచేసి మీ కృపతో నింపి ఆశీర్వదించి దీవించి మేలులతో నింపమని యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని మహాకృప మీకు మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.